కస్టమర్ని అర్థం చేసుకున్నప్పుడే నువ్వు బిజినెస్ లో ముందుకు వెళ్ళగలుగుతావు. మరి కొంతమంది అంటున్నారు, అక్క నేను రోజు మీరు వాట్సాప్ స్టేటస్ పెడుతూనే ఉన్నాను, మీరు చెప్పారు కదా బిజినెస్ సక్సెస్ అవ్వాలంటే రోజు వాట్సాప్ లో స్టేటస్ పెట్టండి అని, కానీ నాకు ఒక్క కస్టమర్ కూడా రాలేదక్క, ఒక్క ఆర్డర్ కూడా రావట్లేదు అని కొంతమంది మెసేజ్ చేస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to AnithaReddyOfficial channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ తక్కువ పెట్టుబడితోనే ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశాను. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నామని చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. అలాగే ఈ రోజు నేను చాలా మంది అక్క మేము బిజినెస్ స్టార్ట్ చేసాము, మేము చాలా క్వాలిటీ ప్రోడక్ట్ పెడుతున్నాము, కానీ మాకు మార్కెటింగే జరగట్లేదక్క, మీరేమో ప్రతి వీడియోలోనూ మీరు వాట్సాప్లో స్టేటస్ పెట్టండి అని చెప్తున్నారు, నేను రోజు వాట్సాప్ స్టేటస్ పెడుతున్నాను కానీ నాకు ఒక్క ఆర్డర్ కూడా రావట్లేదు అనేసి కొంతమంది నాకు మెసేజ్ చేస్తున్నారు. నేను ఎలా బిజినెస్ గ్రో చేసుకోవాలో తెలియట్లేదక్క, మేము శారీస్ తీసుకొచ్చాము, స్టాక్ అంతా అలాగే ఉండిపోయినాయి, పది పదహైదు శారీస్ అయిపోయాయి అలాగే ఉన్నాయి, ఇలా చాలా మంది నాకు కామెంట్స్ చేస్తూ ఉంటారండి. ఇదంతా కూడా మీరు క్వాలిటీ ప్రోడక్ట్స్ తెచ్చింది ఓకే, పెట్టుబడి పెట్టింది ఓకే, కానీ మీరు ఎవరికి అమ్మాలి, మీ టార్గెట్ ఆడియన్స్ ఎవరు, నీ దగ్గర ఒక ప్రోడక్ట్ కొంటే ఎవరైనా వాళ్ళకి ఎలాంటి పరిష్కారం నువ్వు ఇవ్వబోతున్నావు, వాళ్ళ ప్రాబ్లం తీర్చబోతున్నావు అనేది నీకు ఒక ఐడియా లేకుండా నువ్వు బిజినెస్ స్టార్ట్ చేస్తే ఎవరమైనా, నువ్వైనా నేనైనా ఎవరమైనా బిజినెస్లో అనేది వన్ మంత్ టూ మంత్స్లో తర్వాత మనము బిజినెస్ అనేది స్టక్ అయిపోతుంది. అలా కాకుండా మనం ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నట్టయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు నేను మీకు బెస్ట్ టెన్ టిప్స్ చెప్తానండి. ఇవి ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు సరైన ఆలోచనతో బిజినెస్ మొదలు పెట్టాలి. ఫస్ట్ వన్, సరైన ఆలోచనతోనే కదండి మేము బిజినెస్ స్టార్ట్ చేసాము, మేము మంచి ప్రోడక్ట్ తెచ్చి మేము అమ్మాలనుకుంటున్నాము, మాకు కొంత ఎర్న్ అవుతుందనే కదా అని చాలా మంది అనుకుంటారు. నిజానికి బిజినెస్ చాలా వరకు సరైన ఆలోచనతోనే పెడతారు అనుకుంటామంతే, కానీ కాదండి. ఎందుకు అంటే మీరు అమ్మాలనుకునే వాళ్ళు కాబట్టి మీకు కరెక్ట్ అనిపిస్తుంది, కానీ కొనాలనుకునే వాళ్ళకు తేడా కనిపిస్తుంది. ఏంటి అనుకుంటున్నారా? నాకు పికిల్స్ బాగా వచ్చు, నేను పికిల్స్ చేయగలుగుతాను కాబట్టే నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను అనేసి అనుకుంటారు. కరెక్టే, కాదనలేదు. కానీ ఎవ్వరూ కొనలేదు అంటే ఎందుకు కొనలేదు ఎవరు? నువ్వు అమ్మాలనుకుంటున్నావు నీ ప్రోడక్ట్, కానీ కస్టమర్ ఏమనుకుంటున్నాడు, నేను ఇప్పుడు పికిల్స్ తినకూడదు, నేను వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నా కాబట్టి పికిల్స్ బంద్ చేయాలి అనుకుంటున్నాడు. అయితే ఎలా అనుకుంటున్నారా? వీడియో కంటిన్యూగా చూడండి, తెలుస్తుంది మీకే. మీ ఇష్టంతో చేసింది కాదు, వాళ్ళకు అవసరమైంది మీరు అమ్మాలి. అంటే ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము అంటే దాని గురించి క్లియర్గా తెలుసుకోవాలని నేను ప్రతి వీడియోలో చెప్పేది ఎందుకేనండి. ఇప్పుడు ఎగ్జాంపుల్కు నువ్వు ఒక మంచి శారీస్ తీసుకొచ్చావు, బాగా ఆపోజిట్ బ్లౌజ్ వచ్చి మంచి కలర్ కాంబినేషను, క్వాలిటీ బాగుండేది నువ్వు తీసుకొచ్చావు. ఇప్పుడు ప్రజెంట్ తీసుకొచ్చావు ఈ రోజే అనుకో ఎగ్జాంపుల్కు, నీ శారీస్ అవతల వాళ్ళకు చూస్తానే నచ్చుతాయి, నీకు నచ్చుతాయి, వాళ్ళకు నచ్చుతాయి, నువ్వు ఇచ్చేది రీజనబుల్ రేటే. కానీ ఆ కస్టమర్కి ఏం కావాలి? ఇప్పుడు సమ్మర్ వచ్చింది, సమ్మర్లో వాళ్ళకు ఈ చీరలు బాగున్నా చిలుకు చీరలు వాళ్ళు కట్టలేరు, వాళ్ళకి కాటన్ చీరలే కావాలి. కానీ నువ్వు చిలుకు చీరలు మంచి మోడలు రీజనబుల్ ప్రైస్తో పెట్టినా వాళ్ళు కొనరు. అది నువ్వు గ్రహించాలి. కస్టమర్స్కు నువ్వు ఏమి అమ్మాలనుకుంటున్నావో కాదు, కస్టమర్స్కు ఏమి కావాలో నువ్వు గ్రహించాలి. కస్టమర్ని అర్థం చేసుకున్నప్పుడే నువ్వు బిజినెస్లో ముందుకు వెళ్ళగలుగుతావు. మరి కొంతమంది అంటున్నారు, అక్క నేను రోజు మీరు వాట్సాప్ స్టేటస్ పెడుతూనే ఉన్నాను, మీరు చెప్పారు కదా బిజినెస్ సక్సెస్ అవ్వాలంటే రోజు వాట్సాప్లో స్టేటస్ పెట్టండి అని, కానీ నాకు ఒక్క కస్టమర్ కూడా రాలేదక్క, ఒక్క ఆర్డర్ కూడా రావట్లేదని కొంతమంది మెసేజ్ చేస్తున్నారు. నిజంగా నాకు వాళ్ళ మీద జాలి వేస్తుందండి. మరి ఇంత అమాయకంగా ఇంత తెలివైన వాళ్ళుగా వండుకొని బిజినెస్ స్కిల్స్లో మరి ఇంత ఇంత నెగ్లిజెన్స్గా ఎలా ఉన్నారు అనిపిస్తుంది. వాళ్ళ ఇంటెన్షన్ నెగ్లిజెన్స్గా ఉండాలని కాదు, వాళ్ళ మైండ్లో అది ఆ టయానికి ఎప్పుడు అలర్ట్గా ఉండాలో అప్పుడు అవ్వట్లేదని. ఎందుకు అంటే ఇప్పుడు నువ్వు అమ్మాలనుకుంటున్నావు ఓ ప్రోడక్ట్, ఆ అమ్మాలనుకున్న ప్రోడక్ట్ వల్ల అవతల వాళ్ళకు ఎలాంటి సమస్య పరిష్కరించగలుగుతావు అది నీకు తెలియాలి. నువ్వు రోజు వాట్సాప్ స్టేటస్ పెడుతున్నావు, కానీ నువ్వు ఎవరికి పెడుతున్నావు? నీ కస్టమర్, నువ్వు అమ్మాలనుకున్న ప్రోడక్ట్ టార్గెట్ కస్టమర్ ఎవరో వాళ్ళకి చేరితే వాళ్ళు కొంటారు. ఎవరెవరికో పెడితే వాళ్ళు కొనరండి. టార్గెట్ ఆడియన్స్, నువ్వు చిన్నపిల్లల ప్రోడక్ట్ అమ్మాలనుకుంటున్నావా, లేదంటే యూత్కి అమ్మాలనుకుంటున్నావా, హౌస్ వైఫ్స్కి అమ్మాలనుకుంటున్నావా, అమ్మమ్మలకు అమ్మాలనుకుంటున్నావా, లేదా జెంట్స్కి అమ్మాలనుకుంటున్నావా, నువ్వు ఎవరికి అమ్మాలనుకుంటున్నావు నీ ప్రోడక్ట్? ఇప్పుడు శారీస్ ఉన్నాయి, నా సెల్లులో ఒక ఇరవై మంది లేడీస్ ఉన్నారనుకోండి, ఇంకొక ఇరవై మంది మన రిలేటివ్స్ ఎవరైనా జెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళందరూ ఒకరైనా కొంటారా అండి? లేదు. మన వాట్సాప్ గ్రూప్లో ఒక ఇరవై మంది లేడీస్ ఉన్నారు, నేనేమో అన్ని యూత్ కట్టుకునే శారీస్ తీసుకొచ్చా, నాకేమో మా అమ్మమ్మలు, పిన్నీలు, పెద్దమ్మలు ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారనుకో, వాళ్ళు కొంటారా అండి? మన టార్గెట్ ఆడియన్స్ ఎవరుంటే వాళ్ళకు రీచ్ అయ్యాలి. ఇప్పుడు వాళ్ళకు రీచ్ అవ్వాలి. ఇప్పుడు మనం తీసుకొచ్చే శారీస్ హౌస్ వైఫ్స్కు, నాలాంటి ఏజ్ ఉన్న వాళ్ళకు అనుకోండి, ఫ్యాన్సీ చీరలో లేదా కాటన్ శారీస్ ఆపోజిట్ బ్లౌజులు ఉండేటివి లైక్ చేస్తారు. వాళ్ళకు చేరాలి, వాళ్ళు మీ టార్గెట్ ఆడియన్స్, వాళ్ళకు మాత్రమే. ఇట్లాంటి చీరలు తీసేపి యూత్కి ఎవరికైనా పిల్లలకి ఇస్తే వాళ్ళు కడతారా? లేదు ఒక ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఇట్లాంటి శారీస్ తీసేపి ఇస్తే కడతారా? కట్టుకోరు కదండి. వాళ్ళకు నువ్వు రోజు స్టేటస్ షేర్ చేస్తే ఏమి యూజ్ ఉండదు.
నువ్వు ఎవరికి అమ్మాలనుకుంటున్నావో, నీ కస్టమర్ ఎవరు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు, శారీస్ కూడా అంతేనండి, ఏ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి సెట్ అయ్యేటివి నువ్వు తీసుకో. ఒక ఏజ్ వాళ్ళకి టార్గెట్ చేయండి, వాళ్ళకి సంబంధించినవి తీసుకురండి. పలానా ఫ్యాన్సీ చీరలు కావాలంటే పలానా ఆవిడ దగ్గరికే వెళ్ళాలి అనేది వాళ్ళకు టార్గెట్ ఉండాలి. అప్పుడే తీసుకుంటారు, అప్పుడే వస్తారు మీ దగ్గరికి ఆ టైప్ కస్టమర్స్. కాబట్టి నువ్వు రోజు స్టేటస్ పెట్టినా నీ టార్గెట్ ఆడియన్స్కు చేరదు. ఎప్పుడైతే నువ్వు నీ టార్గెట్ ఆడియన్స్ ఎవరైనా నువ్వు తెలుసుకోగలిగావో ఆ రోజు నువ్వు వాళ్ళకు పెట్టడం ఎలా, వాళ్ళను ఎలా నేను డేటా కలెక్ట్ చేయాలి అనేది నువ్వు ఆలోచించి ఆ డేటాకు నువ్వు పంపించగలిగితే నీ దగ్గర నుంచి వాళ్ళు ఆర్డర్ తీసుకుంటారు. కస్టమర్ని ఎలా అర్థం చేసుకోవాలి అక్క అని కొంతమంది అంటున్నారు. ఎలా అర్థం చేసుకోవాలి అంటే మీరు ఏం అమ్మాలనుకుంటున్నారో కాదు, వాళ్ళకి ఏమి కావాలో టార్గెట్ చేయండి, వాళ్ళ అవసరాలు వాళ్ళ నీడ్స్ ఏంటో తెలుసుకోండి. ఇప్పుడు మీరు మీ టార్గెట్ ఆడియన్స్ని ఎలా తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఒక పని చేయండి, గూగుల్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో సెర్చ్ బార్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి. ఎవరు ఎక్కువగా ఏమేం సెర్చ్ చేస్తున్నారు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే. అప్పుడు మీ టార్గెట్ ఆడియన్స్ ఎవరో అనేది మీరు పెట్టుకోండి. మీ టార్గెట్ ఆడియన్స్కు మీరు ఎలా పంపించగలుగుతారో ప్లాన్ చేసుకోండి. అలా మీరు పంపించగలిగితేనే మీ టార్గెట్ ఆడియన్స్ని మీరు అర్థం చేసుకుంటే మీకు ఆర్డర్స్ ఖచ్చితంగా వస్తాయి. అలాగే కొంతమంది ఇంట్లో ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నాం అక్క, ఈ ప్రోడక్ట్స్ ఎలా అమ్మాలి, మేమేమో మంచిగా తయారు చేసాం, ఎవ్వరూ కొనలేదు. నువ్వు ప్రోడక్ట్స్ తయారు చేసావు, నువ్వు ఇంట్లో ఉంటూ మంచి ప్రోడక్ట్స్ తయారు చేసి నువ్వు హౌస్ వైఫ్ దగ్గరికి వెళ్ళి అక్క మీరు తీసుకుంటారా, నేను ఈ ప్రోడక్ట్ ఈ ప్రోడక్ట్ తయారు చేశానంటే ఎవరు కొనరండి. ఎందుకు కొంటారు? వాళ్ళు ఇంట్లోనే ఉంటారు హౌస్ వైఫ్స్, కాబట్టి వాళ్ళకు మేము మేము చేసుకోగలుగుతాము అనుకుంటారు. కాబట్టి మీరు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? వర్కింగ్ ఉమెన్ ఎవరున్నారు, హౌస్ వైఫ్, వర్కింగ్ ఉమెన్స్ కొంటారు మీ ప్రోడక్ట్. మీరు ఇంట్లో ప్రిపేర్ చేసినటివి రసం పొడి కానీ, ధనియాల పొడి కానీ, మిరప్పొడి కానీ, ఏవైనా అదర్ బ్యూటీ ప్రోడక్ట్స్ కానీ, కాస్మెటిక్స్ సంబంధించి ఏ ప్రోడక్ట్స్ అయినా కానీ మీరు టార్గెట్ ఆడియన్స్ హౌస్ వైఫ్స్ కదా, అందరూ ఇంట్లో వాడతారు కదంటే అందరికీ అవసరం లేదు, వాళ్ళు చేసుకోగలుగుతారు ఇంట్లో హ్యాపీగా. కాబట్టి మీ టార్గెట్ ఆడియన్స్ ఎవరు, ఇంట్లో ప్రోడక్ట్స్ తయారు చేసేటప్పుడు వర్కింగ్ ఉమెన్ ఎవరున్నారు అనేది ఆలోచించాలి. వర్కింగ్ ఉమెన్కి మీరు రీచ్ అవ్వడానికి ప్లాన్ చేసుకోండి, వాళ్ళని మాత్రమే టార్గెట్ చేయాలి. అలాగే మరికొంతమంది వెల్నెస్, వెయిట్ లాస్ ఎవరు కావాలనుకుంటున్నారు, వెయిట్ లాస్ ఎవరు కావాలనుకుంటున్నారు, ఆ టార్గెట్ ఆడియన్స్కి మీరు వెయిట్ తగ్గడానికి మేము పలాని డైట్ ప్లాన్ చేసాము, పలాని ఫుడ్ తయారు చేస్తున్నాము, ఈ ప్రోడక్ట్ మా దగ్గర ఉందని మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్న వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఆ ప్రోడక్ట్ పర్చేస్ చేస్తారండి. మీరు మామూలుగా జనరల్గా తెలిసిన వాళ్ళందరికీ ఒక పది మందికో ఇరవై మందికో అడిగితే ఎవరు కొనరు. కాబట్టి మీరు అర్థం చేసుకొని మీ టార్గెట్ ఏంటి, నువ్వు ఏ ప్రోడక్ట్ అమ్మాలనుకుంటున్నావు, దానివల్ల వాళ్ళ సమస్యకి ఏంటి పరిష్కారం అవుతుందా, నువ్వు అమ్మే ప్రోడక్ట్ వల్ల వాళ్ళ సమస్య పరిష్కారం అయితే వాళ్ళు ఖచ్చితంగా పర్చేస్ చేస్తారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు అమ్మే ప్రతి ప్రోడక్ట్ అవతల వాళ్ళ సమస్యకు ఒక పరిష్కారం దొరకాలి. అలా అయితేనే మార్కెటింగ్ జరుగుతుంది. చాలా మంది ఇంట్లో ఆయిల్స్ చేస్తున్నాము, మార్కెటింగ్ చేసుకోలేకపోతున్నాము అనుకుంటున్నారు. ఎందుకు కాదండి, మీరు కరెక్ట్గా క్లియర్గా మీ హెయిర్ ఫాల్ ఉంది కాబట్టి, మీకు డాండ్రఫ్ ఉంది కాబట్టి మీరు డాండ్రఫ్ తగ్గించుకోవాలి అనుకుంటున్నట్టయితే, హెయిర్ ఫాల్ నివారించుకోవాలి అనుకుంటున్నట్లయితే, మీకు వైట్ హెయిర్ ఉంటే మీకు వైట్ హెయిర్ నుంచి త్వరగా ఎర్లీగా వైట్ హెయిర్ రాకుండా మీరు కాపాడుకోవాలి అనుకున్నట్టయితే ఈ ఆయిల్ వాడండి. ఇందులో నేను కరివేపాకు వేశాను, ఇందులో దవనం వేశాను, ఇందులో మెంతులు వేశాను. మీరు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి. నేను కొబ్బరి నూనె తయారు చేశాను, మీకు కావాలా అంటే ఎవ్వడు కొనడు. షాప్లో దొరుకుతుంది కదా, మీ దగ్గరే కొనడం ఎందుకు? మీరేంటి స్పెషల్? మీరు తయారు చేసిన ప్రోడక్ట్ వల్ల అవతల వాళ్ళకి ఎలాంటి పరిష్కారం అందుతుంది? ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. నిజంగా ఈ రోజు మీరు సరైన ప్రోడక్ట్ సరైన కస్టమర్కి ఎవరి సమస్యకు మీరు పరిష్కారం చేయగలుగుతారో, ఏ ప్రోడక్ట్ ద్వారా వాళ్ళు ఎంత రేట్ అయినా పెట్టి పర్చేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారండి. మీ టార్గెట్ కస్టమర్కి మీరు రీచ్ అవ్వడానికి ప్లాన్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఎలాంటి వాళ్ళకైనా పర్చేస్ అనేది జరుగుతుంది. నేను ఇంట్లో శారీస్ అమ్ముకునే వాళ్ళైనా, లేదంటే ఫుడ్ ఐటమ్స్ అమ్ముకునే వాళ్ళైనా, ఆయిల్స్ అమ్ముకునే వాళ్ళైనా, లేదంటే సోషల్ వెబ్సైట్స్లలో సర్వీస్ చేయాలనుకునే వాళ్ళైనా, ఎవరైనా మీ టార్గెట్ ఆడియన్స్ ఎవరు ఇది ఖచ్చితంగా మీకు తెలియాలి. అలా తెలిసినప్పుడే మీరు బిజినెస్ మొదలు పెట్టండి. ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు లేట్ అయినా ప్రాపర్గా రీసెర్చ్ చేసి మీ క్లయింట్స్ ఎవరు, మీ కస్టమర్స్ ఎవరు మీరు గుర్తించిన తర్వాతనే బిజినెస్ లేకి రండి. మీరు అమ్మాలనుకునే వాళ్ళు కాబట్టి కొనాలనుకుంటున్న వాళ్ళు మీ దగ్గర ప్రోడక్ట్ ఎవరు, ఎలాంటి కస్టమర్స్ మీరు సర్వీస్ చేయాలనుకుంటున్నారో మీకు తెలిసిందంటే ఖచ్చితంగా మీరు ఆ రోజే విజేత అండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆ రోజు విజేత. కాబట్టి సరైన ఆలోచనతో బిజినెస్ మొదలు పెట్టండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క మహిళ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. నా టార్గెట్ ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలి అని. కాబట్టి నేను మీకు ఇంత క్లియర్గా చెప్పాను. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉన్నాయి అనేసి మీకు అనిపించిందంటే ఖచ్చితంగా మీరు నా వెబినార్కు అటెండ్ అవ్వండి. స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసి నేను ఫ్రీ వెబినారు స్టార్ట్ చేస్తున్నాను. అలాగే మీరు సక్సెస్ఫుల్ బిజినెస్ ఉమెన్ అవ్వాలి అనుకుంటున్నట్టయితే మన వెబినార్లో జాయిన్ అవ్వండి. నేను మీకు వన్ ఇయర్ కోర్స్ కూడా రెడీ చేసి పెట్టానండి మీకోసం. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే Anitha Reddy official channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరూ కూడా ఇంకొక నలుగురికి ఈ వీడియోని షేర్ చేయండి. ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఎవరైతే ఏదో ఒకటి సాధించాలి, ఆర్థికంగా మెరుగుపడాలి అనుకునే మహిళలందరికీ కూడా.